నమస్కారం. ఈ యొక్క మన యొక్క గ్రామీణ ప్రాంతం కానీ, పట్టణ ప్రాంతం కానీ, వార్డు ప్రాంతం కానీ ఎవరైతే ఈ తెలంగాణ రాష్ట్రీయ పండుగ అయిన బతుకమ్మ పండుగ నిర్వహించే అధికారులకు, ప్రభుత్వ అధికారులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి ప్రజానీకానికి, ప్రతి మహిళా లోకానికి, ప్రతి ఒక్కరికి ఈ సద్దుల బతుకమ్మ యొక్క శుభాకాంక్షలు మరియు విజయదశమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభిమానులారా, మిమ్మల్ని ప్రార్థించినది వేడుకున్నది ఒకటే. బతుకమ్మ అనే ప్రతిదీ సహజంగా మొక్కలతోని వెలిసిన యొక్క బతుకమ్మ గౌరీదేవి ఒక దేవతలాగా వెలిసింది. ఎప్పుడైతే అమావాస్య రోజు మొదటి ఎంగిలిపూల బతుకమ్మ రోజున మన ఇంట్లో ఎప్పుడైతే నిలుపులు నిలుపుకొని ఆ బతుకమ్మ పూజ చేసినామో అప్పుడే ఒక ప్రముఖమైన ఒక దేవ దేవత మన ఇంట్లో ఉన్నట్టుగా. అందుకే ఈ యొక్క అధికారులకు, స్వచ్ఛ స్వచ్ఛంద సేవా సంస్థలకు, ప్రతి ఒక్క ప్రజానీకానికి భయంకరమైన డీజే సౌండ్లు పెట్టి ప్లాస్టిక్ పారిస్ పదార్థాలు అనేది పెట్టి వాటిని నిరోధించండి. సహజ సిద్ధాంతమైన యొక్క గాన కోకిల్ లాంటి గొంతులతోని ప్రతి స్త్రీ ఎప్పుడైతే తన యొక్క కళాత్మకమైన యొక్క స్వరం పీఠకతోని పాడుకుంటూ ఆ బతుకమ్మను కనుక పేర్చుకుంటూ ఆ బతుకమ్మ ఆడుకుంటూ ఈ రెండు చేతులు అరిచేతులు కనుక ఈ విధంగా మనం లాగు లాగుతుంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు కనుక వాటిని నిరోధించే శక్తి స్త్రీలోకానికి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అదే ఈ బతుకమ్మ యొక్క ప్రతిష్టత. కానీ అలాంటి నిరోధించి సహజ సిద్ధమైన యొక్క బతుకమ్మను నిరిసి దాన్ని ఎప్పుడైతే మన బతుకమ్మ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందో ఆ క్షణంలో ప్రతి పల్లె ప్రకృతి వనంలో ఏదో ఒక అమూల్యమైన శక్తివంతమైన కానుగ చెట్టు, వేప చెట్టు పెంచుతున్నారు. ఎప్పుడైతే ఆ చెట్టు తీసుకొచ్చి మన ఇంటి ఆవరణంలో కనుక ఆడపడుచుతో పెట్టి ఆ బతుకమ్మను బయటికి తీసుకెళ్ళి అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని స్త్రీలోకం కానీ, పురుషులు కానీ, సిబ్బంది కానీ, ప్రభుత్వ అధికారులు కానీ అందరూ పాల్గొని ఆ బతుకమ్మను మంచి పాటల విధానంతో సాగనంపి స్వేచ్ఛమైన నిర్మలమైన ఒక కొలంలాగా లేక చెరువనైన కుండలను వదిలేసి దానిగాక ప్రముఖంగా చేసుకొస్తే వంద శాతము ఇక నుంచైనా మన యొక్క బతుకులు నేర్పిన బతుకమ్మ నుంచైనా మనం ముందడుగేసి ఈ పర్యావరణం కాపాడే విధముగా వెదజల్లే అవకాశంగా ఉంటుంది. ఈ యొక్క బతుకమ్మ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ గ్రామంలో యువకులు కానీ, యువతి యువకులు, పురుషులు కానీ, మహిళలు పురుషులు కానీ, మహిళలు కానీ, ప్రతి ఒక్క అధికారులు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఈ బతుకమ్మతోనే అన్న మన బతుకులు మార్చుకోవడానికి ముందడుగేసి ప్లాస్టిక్ పారిస్ పదార్థాలను అరిమి తరిమి కొడదాం.
డీజే సౌండ్ను తరిమి కొడదాం, లయబద్ధమైన గొంతు స్వరాలను మహిళా లోకంతో బయటికి రప్పిద్దాం. అందుకు మీరు అందరు ముందడిగేసి, అంతేకాకుండా ప్రత్యేకమైన గ్రామ వ్యవస్థలో ఉన్న యొక్క కార్యదర్శి వ్యవస్థ, స్పెషల్ ఆఫీసర్ కానీ, గ్రామ పంచాయతీ కారోబార్ కానీ, వార్డు వార్డున వీధి వీధిన కార్పొరేట్లు ఎవరైతే, పురపాలక సంఘంలో ఎవరైతే ఈ యొక్క బతుకమ్మ పాటలు పాడి కష్టించారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, పర్యావరణం కాపాడుకుందాం, మన బతుకమ్మను కాపాడుకుందాం, మహిళా లోకాన్ని కాపాడుకుందాం. అందులో ఈ పర్యావరణానికి, ఈ బతుకమ్మకు ఒక చెట్టుగా చిహ్నంగా పెట్టుకుందాం, ఒక మన విజయ పథకంలోకి దూసుకెళ్దాం. అందరికీ మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటూ.
ఎవరు పాడేవారెవ్వరు?
ఆడేవారెవరు పాడేవారెవరు,
అందాన పుట్టిన బంగారి బాలలు,
అందాన పుట్టిన బంగారి బాలలు,
ఆడితే ఆనందము గౌరమ్మ, పాడితే పుణ్యము గౌరమ్మ.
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 దూరాన దేశాన సందమామ, ధర్మందుడని రాజు సందమామ.
దూరాన దేశాన సందమామ, ధర్మగుడైన సందమామ.
మొదలు పెడితే వస్తాయి కానీ వస్తుంది. దూరాన దేశాన సందమామ, ధర్మందుడని రాజు సందమామ.
దూరాన దేశాన సందమామ, ధర్మగుడైన సందమామ.
ధర్మందుని భార్య సందమామ, సత్యవతుడు సందమామ.
రాజుమాయ సందమామ, సత్యవతురాలు సందమామ.
ధర్మందుని భార్య సందమామ, సత్యవతుడు సందమామ.
రాజుమాయ సందమామ, సత్యవతుల సందమామ.
సత్యవతి గర్భాన సందమామ, జన్మించ శ్రీలక్ష్మి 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 సందమామ.
శ్రీలక్ష్మి పుట్టంగా సందమామ, కుంభవర్షం గుర్తు సందమామ.
శ్రీలక్ష్మి పుట్టంగ సందమామ, కుంభవర్షం గుర్తు సందమామ.
శ్రీలక్ష్మి పుట్టంగా సందమామ, కుంభవర్షం గుర్తు సందమామ.
శ్రీలక్ష్మి పుట్టంగ సందమామ, కుంభవర్షం గుర్తు సందమామ.
కుంభవర్షం గుర్తు సందమామ, రంభ చెరువే నిండు సందమామ.
కుంభవర్షం గుర్తు సందమామ, రమ్మ చెరువే నిండు సందమామ.
కుంభవర్షం గుర్తు సందమామ, రంభ చెరువే నిండు సందమామ.
కుంభవర్షం గుర్తు సందమామ, రమ్మ చెరువే నిండు సందమామ.
రంభ చెరువెనక సందమామ, రాజనాలే పండు సందమామ.
ఆరంభ చెరువెనక సందమామ, రాజనాలే పడు సందమామ.
రంభ చెరువెనక సందమామ, రాజనాలే సందమామ.
నారంబ సెరువెంత సందమామ రాజనాలే పండు సందమామ.
అద్దాల పడమీల రామ్ భజన, క్షత్రియ మధ్యాహ్న రామ్ భజన.
అద్దాల పండిన రామజన క్షత్రియ మధ్యాన రామజన.
అద్దాల పడమీల రామ్ భజన, క్షత్రియ మధ్యాహ్న రామ్ భజన.
అద్దాల పండిన రామజన క్షత్రియ మధ్యాన రామజన.
అడవంత కొట్టించి రామ్ భజన, కెట్టి పోసి రామ్ భజన.
అడవంత కొట్టించి రామజన పెట్టి పోసి రామజన.
అడవంత కొట్టించి రామ్ భజన, కెట్టి పోసి రామ్ భజన.
నార్మల్ ఫోటోలు తీస్తారా? అడవంత కొట్టించి రామ
ఎవరున్నారమ్మ రామ్ భజన.
వేరే వాళ్ళు ఒక్కొక్కరు పోతాను.
అదే అంటాను. జయ రామజన ఎవరున్నారమ్మ రామజన.
నార్మల్ ఫోటోలు తీసినావా?
గురుసూతి జయ రామ్ భజన, ఎవరున్నారమ్మ రామ్ భజన.
జయ రామజన ఎవరున్నారమ్మ రామజన.
పెదరాల పెద్దమ్మ రామ్ భజన, కోడళ్ళమయ్య రామ్ భజన.
పెదరాలు పెద్దమ్మ రామజన కోడళ్ళ రామజన.
పెదరాల పెద్దమ్మ రామ్ భజన, కోడళ్ళమయ్య రామ్ భజన.